Welcome to Namsari. ఈరోజు నేను స్పైసీగా అంటే కారంగా చూపించబోతున్నా. ఇది మనకి చపాతీలోకైనా పూరీలోకైనా బటర్ నాన్లోకి ఇలాంటి వాటిలోకి బాగా ఉంటుంది. ఇందులోకి మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇక్కడ పచ్చిమిర్చి ఒక 10-12 వరకు తీసుకున్నా, కొత్తిమీర, అలాగే అల్లం కొద్దిగా ఎక్కువ, వెల్లుల్లి ఒక 4 తీసుకున్నా. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు నూనె వేసుకొని ఇందులోకి మనం వచ్చేసి శనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్పైసీగా టేస్టీగా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఏం కూరగాయలు వాడలేదు. ఇక్కడ మనం వాడినటువంటివి పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమోటా. కొద్దిగా నేను ఎండుమిర్చి వేసుకున్నా, ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కదా, అందుకోసమని కొద్దిగా వేసుకున్నా. అలాగే కరివేపాకు వేసేసుకొని వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమోటా, ఒక పెద్ద టమోటా తీసుకున్నా, ఇలాగ ముక్కలుగా, ఇంకా మనకి వీలైతే ఒకవేళ ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, మనకి గ్రేవీకి కావాలంటే ఇంకా చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మొత్తం టమోటా అంతా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా టమోటా అంతా బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి మనం రెడీ చేసుకున్నటువంటి పేస్ట్ని వేసేసుకోవడమే. చూడండి, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, ఒకవేళ ఉంటే పుదీనా వేసుకున్నా కూడా బాగా ఉంటుంది, ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఇక్కడ కారం ఎక్కువగా ఉంటుంది కదా, మరి నేను తీసుకునేటువంటి మిరపకాయలు అంత కారంగా కాకుండా అంత మళ్ళీ చప్పగా కాకుండా మీడియంగా ఉండేటువంటివి తీసుకున్నా. అలాగే ఫ్లేమ్ అనేటువంటిది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కదా మనం వేసినటువంటిది ఘాటు వస్తుంది. అందుకోసం లో ఫ్లేమ్లోనే ఇలాగ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుంటాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి.
చూడండి, ఇలాగ మనకి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇలాగ మనకి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇది కాజు పౌడర్ వేస్తున్నా. మనకు కావాలనుకుంటే పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. పేస్ట్ అయితే నీకు ఇంకా గ్రేవీ మంచిగా వస్తుంది. అలాగే కస్తూరి మేతి కొద్దిగా వేసుకున్నా. ఇక్కడ కొద్దిగానే వేసుకుంటున్నా కదా కాజు, అందుకోసం మిక్సీకి వేసినా కూడా మనకి పేస్ట్గా కాదు. అందుకే నేను ఇలాగ పలకలుగా దంచుకొని వేశాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ మనం నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే కాజు అంత మొత్తం అంత బాగా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఇలాగ ఉడికిన తర్వాత ఇందులోకి మనము రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇక్కడ ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే కారంగా ఉంటుంది కదా, కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి వేసుకొని మరొక 2 సార్లు మనం బాగా కలుపుకోవాలి. మనకి ఒకవేళ నోరు బాగలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, స్పైసీగా ఏమైనా తినాలన్నప్పుడు ఇలాగ చేసుకున్నామంటే టేస్ట్ బాగా ఉంటుంది. కాకపోతే కొద్దిగా కారంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను చూడండి ఒక 3-4 స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నా. పెరుగు వేసుకోవడం మూలంగా మనకి కారం అనేటువంటిది తగ్గుతుంది కొద్దిగా, అలాగే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఒకవేళ మనకు కావాలనుకుంటే చివరిలో నిమ్మరసం వేసుకున్నా కూడా మనకి కారం అనేది తగ్గుతుంది, పులుపు అనేది ఇంక్రీజ్ అవుతుంది, టేస్ట్ కూడా మనకి ఎన్హాన్స్ అవుతుంది. ఇలాగ మొత్తం మనము ఇప్పుడు వేసినటువంటి పెరుగునంతా బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక్క 2-3 నిమిషాలు మనం ఇలాగంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మొత్తం అంతా మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది గ్రేవీ. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. వేడి వేడిగా చపాతీలోకి, రోటీలోకి, ఏదైనా మనం స్పెషల్గా తినాలన్నప్పుడు తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలాగే తక్కువ ఖర్చుతో ఈజీగా చేసేసుకోవచ్చు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. వేడి వేడిగా గ్రేవీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రము లైక్ చేయండి. చూడండి, గ్రేవీ చూడ్డానికే కాదు టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి.